ఎన్నికల ఫలితాలు వచ్చి ఇవాళకి నెల అవుతుంది. నెల రోజుల లోపల 2 గ్యారంటీలను అమలు చేసి మిగతా గ్యారంటీలకు సంబంధించినటువంటి అర్హతపరమైనటువంటి ఒక ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామాల వారీగా, మున్సిపల్ వార్డు వారీగా, డివిజన్ వారీగా ఇంత సక్సెస్ఫుల్గా కొనసాగుతుంటే నిన్నటిదాకా అధికారంలో ఉన్నటువంటి వాళ్లకు నిద్ర రావడంలే. అందుకే నెల రోజులు కూడా కానీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు, దూషిస్తూ ఉన్నారు, లేకపోతే మేము ఉద్యమిస్తామని చెప్తున్నారు. అప్లికేషన్ల ప్రక్రియ సమయంలోనే ఇటువంటి ఆక్రోశం వెలువడుతుంటే మాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మీరు 10 సంవత్సరాల అధికారం ఉన్నదే, ఏదైనా మీరు గతంలో ఇచ్చిన హామీ అమలు చేయకపోయి ఉంటే కూడా 3-4 ఏళ్ళకు కూడా అడిగేటువంటి అవకాశం లేకుండా నియంత్రించిన మీరు ఎందుకు ఇట్లా పూర్తిగా ఫ్రస్ట్రేషన్ తోటి, అసహనంతో మాట్లాడుతున్నారో మాకు అర్థమవుతలేదు. నేను అడుగుతా ఉన్నా ఇవాళ మిమ్మల్ని అందరినీ, తొందరపడకండి. 3వ తారీఖు డిసెంబర్ ఫలితాలు వచ్చినాయి, 3వ తారీఖు జనవరి నాటికి ప్రక్రియ కొనసాగుతోంది. తప్పకుండా కాంగ్రెస్ మాట ఇచ్చిన ప్రకారంగా ఇవాళ విజయవంతంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కలిగిస్తుంటే మహిళలు ఉచితంగా ప్రయాణం చేయాలని ఓర్వలేని టీఆర్ఎస్ పార్టీ రేపు ఆర్టీసీ ఆటో కార్మికులతోటి హైదరాబాద్ ధర్నా చౌక్లో ధర్నా పెట్టింది. సూటిగా అడుగుతా ఉన్నాం మీ ద్వారా, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయడం టీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తుందా, అందుకే ఆటో కార్మికులకు మద్దతు ఇస్తుందా అని అడుగుతా ఉన్నాం. మరి అటువంటప్పుడు గ్రామీణ ప్రాంతాలు వదిలిపెడితే హైదరాబాద్లో మెట్రో వచ్చింది, మిగతా అనేకమైనటువంటి రవాణా సౌకర్యాలు వచ్చినాయి. ఎవరి పోర్షన్ ఎవరి వాటా వాళ్ళది. ఇక్కడ మేము వీళ్ళకి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కాదని 100 సార్లు చెప్పినాం. ఆటో నాయకత్వానికి బహిరంగంగా మీ ద్వారా మేము స్వయంగా వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్తున్నాం, మీకు సంబంధించిన ఇబ్బంది తొలగించడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉంది. ప్రతిపక్షాల చక్కర్ల పడకండి, వాటినే వాళ్ళ రాజకీయ లబ్ధి కొరకు చేస్తున్నారని చెప్తున్నాం. మరొకసారి కోరుతున్నాం మీ ద్వారా ఎటువంటి నెగటివ్ థింక్ చేయకుండా ఈరోజు ఈ యొక్క మహిళలకు ఇచ్చే అవకాశాన్ని సద్వినియోగపరచడానికి, మీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, అందరు మహిళలు ఉన్నారు, అందరికీ ఉచితంగా ప్రయాణం చేసే హక్కు దొరుకుతుంది. కాబట్టి దాన్ని ఇటువంటి చిన్న చిన్న అంశాలను జోడించి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకమని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మహిళల ప్రయాణానికి సంబంధించి కూడా ఇంకా దాదాపు 20-25 రోజులు అయింది కాబట్టి 9 తారీఖు నాడు ప్రారంభించిన ఈ యొక్క కార్యక్రమాన్ని కొత్త రూట్లు కావచ్చు, బస్సుల సంఖ్య పెంచడం కావచ్చు, ఇబ్బంది కావచ్చు, మగవాళ్ళ సీట్లకు సంబంధించి కావచ్చు, మహిళ ఆక్యుపెన్సీ కావచ్చు, ఇవన్నిటిని సంబంధించి డిస్కషన్ చేస్తాం. సంస్థ తరఫున, ప్రభుత్వం తరఫున భవిష్యత్తులో ఇటువంటి సమస్యలన్నీ ఎదుర్కొని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రారంభించిన 25 రోజుల లోపల ఎక్కడ కూడా చిన్న అపస్మృతి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రజాపాలన కూడా ఇంత సక్సెస్ఫుల్గా హైదరాబాద్లో కావచ్చు, మిగతా జిల్లాల్లో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి అప్లికేషన్లు తీసుకుంటూ ఉంటుంటే వాళ్ళకు నిద్ర రావడం లే. కొద్దిసేపు మౌనంగా ఉండండి, లేకపోతే కొద్దిసేపు నిద్రనన్నా పోమని చెప్పి కోరుతా ఉన్నాం.